Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఇంత చక్కనైన వాసవి మాత పాటను రచించి గానం చేసిన వారు పద్మముక్క గారు.
శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. వైశాఖ మాసమున వెన్నెలో వెన్నెల శుద్ధ దశమి నాడు వెన్నెలో వెన్నెల. వైశాఖ మాసమున వెన్నెలో వెన్నెల శుద్ధ దశమి నాడు వెన్నెలో వెన్నెల. కుసుమాంబ శ్రేష్ఠికి వెన్నెల కూతురిగా పుట్టావు వెన్నెలో వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. అగ్నిగుండంల దూకి వెన్నెలో వెన్నెల ఆహుతి అయినావు వెన్నెలో వెన్నెల. అగ్నిగుండంల దూకి వెన్నెలో వెన్నెల ఆహుతి అయినావు వెన్నెలో వెన్నెల. వైశ్యకులమునకు నీవు వెన్నెల మన్నెను తెచ్చినావు వెన్నెలో వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. ముత్యాల హారతి వెన్నెలో వెన్నెల ముదముతో ఇచ్చాము వెన్నెలో వెన్నెల. ముత్యాల హారతిని వెన్నెలో వెన్నెల ముదముతో ఇచ్చాము వెన్నెలో వెన్నెల. పెనుగొండ వాసవికి వెన్నెల పగడాల హారతిని వెన్నెలో వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. పచ్చని పందిళ్ళు వెన్నెలో వెన్నెల బాజా బాజంత్రీలు వెన్నెలో వెన్నెల. పచ్చని పందిళ్ళు వెన్నెలో వెన్నెల బాజా బాజంత్రీలు వెన్నెలో వెన్నెల. వాసవి మాతకు వెన్నెల జై జై వాసవి వెన్నెలో వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. తల్లులకు తల్లిరో వాసవి తల్లిరో మాతలకు మాతరో వాసవి మాతరో. తల్లులకు తల్లిరో వాసవి తల్లిరో మాతలకు మాతరో వాసవి మాతరో. తల్లులకు తల్లిరో మాతరో మాతలకు మాతరో తల్లిరో తల్లిరో శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. శ్రీవాసవి మాతకు వెన్నెల వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల. వైశ్యులకు తల్లివి నీవే వెన్నెల.
ఇంత మంచి పాటను మాకు అందించినందుకు చాలా చాలా ధన్యవాదములు పద్మక్క. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.